జిఎంగా పదోన్నతి పొంది బదిలీపై వెళ్తున్నటువంటి ఆర్జీవన్ జిఎం చింతల శ్రీనివాస్ను OCP five అధికారులు, కార్మికులు ఆత్మీయంగా సన్మానించి ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ మేరకు మంగళవారం ఉదయం ప్రాజెక్టు ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో చింతల శ్రీనివాస్ను పూలమాలలు, శాలువాలతో సత్కరించారు, జ్ఞాపికలను బహుకరించారు. సందర్భంగా చింతల శ్రీనివాస్ మాట్లాడుతూ రక్షణతో కూడినటువంటి ఉత్పత్తిని సాధించడంలో ముందు భాగాన నిలిచిన OCP five ఉద్యోగుల కృషిని కొనియాడారు.
న్యాయంగా కంపెనీ లెవెల్ పోస్టుకు పోతున్నందుకు ఆనందంగాను, మీ అందరినీ వదిలిపెట్టి పోతున్నందుకు బాధగా ఉన్నది. నేను ఈ మైన్లో అండర్గ్రౌండ్ పనిచేసిన అండర్గ్రౌండ్ మైన్ పనిచేసినప్పుడు సుమారు రెండు సంవత్సరాలు ఈ మైన్ అసిస్టెంట్ మేనేజర్గా పనిచేశాను. అట్లాగే సంస్థ ఒక సంవత్సరం నాలుగు నెలల పాటు జనరల్ మేనేజర్గా పనిచేసే అవకాశాన్ని కూడా సంస్థ కల్పించింది. నిజంగా సంస్థకు నేను ఎల్లప్పుడూ కృతజ్ఞతతో ఉంటాను. వక్తలు నా గురించి చాలా శుభవచనాలు పలికారు. ఆ, అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ముఖ్యంగా కలర్ వాటర్ సమస్య, దానికి ఏంటంటే దాన్ని ఏరియేషన్ అంటారు. క్లోరినేషన్ కాన్సన్ట్రేషన్ పెరిగినా తగ్గినా కానీ ఆ సమస్య వస్తుంది. కాబట్టి దాన్ని ఆ పీపీఎం సెట్ చేయాలి. అది ఆ చిన్న సమస్య వచ్చినప్పుడు దాన్ని మనము టెక్నికల్గా దాన్ని సాల్వ్ చేసాం. అది దానికి ఏంటంటే ఒకసారి మన వల్ల సేమ్ ప్రాబ్లం వచ్చింది. అది ఏంద్రాబాయ్ అని చెప్పేసి ఆర్ఎస్ కుర్మి, ఆ, తర్వాత ఈ వాటర్ సంబంధించిన పుస్తకాలను ఒక రెండు మూడు రోజులు చదువుకున్నాను నేను. చదువుకొని దాన్ని పీపీఎం మొత్తం సెట్ చేసుకొని తెల్లవారి పోయి అక్కడ మందమల్లిలో అక్కడ దాన్ని మొత్తం సెట్ చేశాం. ఆ ఎక్స్పీరియన్స్ ఇక్కడ చేశాం. రియల్గా అది చాలా వర్కౌట్ అయింది. అంటే
కార్యక్రమంలో project officer Chandrasekhar, engineer N Venkateswararao, గని మేనేజర్ అనిల్ గాబెలెన్, సేఫ్టీ ఆఫీసర్ పొనుగోడు శ్రీనివాస్, సంక్షేమ అధికారి ఫిరోజ్, గుర్తింపు సంఘ నాయకులు ఎం మహేష్, సెక్రటరీ ప్రభుదాస్ తదితరులతో పాటు వివిధ సంఘాల ప్రతినిధులు, అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.